హాయ్ ఫ్రెండ్స్, భారతదేశపు సైన్యము, పాకిస్తాన్ సైన్యము రెండింటిని మనం కంపేర్ చేయబోతున్నాం ఈ వీడియోలో. భారతదేశం దగ్గర ఎన్ని యుద్ధ విమానాలు ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర ఎన్ని యుద్ధ విమానాలు ఉన్నాయి, భారతదేశం దగ్గర ఎన్ని యుద్ధ నౌకలు ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర ఎన్ని యుద్ధ నౌకలు ఉన్నాయి, భారతదేశం దగ్గర ఎన్ని క్షిపణులు ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర ఎన్ని క్షిపణులు ఉన్నాయి, భారతదేశం దగ్గర లాజిస్టిక్స్ ఎంత ఉంది, పాకిస్తాన్ దగ్గర ఎంత ఉంది, భారతదేశం దగ్గర ఎంత రోడ్ నెట్వర్క్ ఉంది, ఎన్ని ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, ఎన్ని ట్రేడ్ టెర్మినల్స్ ఉన్నాయి, ఎన్ని పోర్ట్స్ ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఉన్నాయి. మనం డేటా పెట్టుకొని ఈ వీడియోలో కంపేర్ చేస్తాం. చాలా చాలా అద్భుతమైన వీడియో ఇది. ఎట్టి పరిస్థితుల్లో కూడా చిట్ట చివరి వరకు మిస్ అవ్వకండి. చాలా అంశాలు మీరు ఆలోచించుకోవాలన్నా, మీరు ఇతరులతో చర్చించాలన్నా ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇతరులు కూడా ఈ వీడియో చూడమని చెప్పి సజెస్ట్ చేయండి. అయితే ఇప్పుడు మనం ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి డేటా మొత్తం డైరెక్ట్గా భారత సైన్యం వారు పబ్లిష్ చేసినటువంటి డేటా వాళ్ళ వెబ్సైట్ నుంచి, అలాగే పాకిస్తాన్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి డేటా, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి డేటా మాత్రమే తీసుకొని మనం అనలైజ్ చేస్తున్నాము. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అంటే దీని అర్థం ఏంటి, మనమేమి కాన్ఫిడెన్షియల్గా ఉండే ఇన్ఫర్మేషన్ కానీ, సీక్రెట్గా ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అటువంటివి ఏం మాట్లాడడం లేదు. పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మనం తీసుకుంటున్నాం, కంపేర్ చేస్తున్నాం, మాట్లాడుతున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసే వాళ్లకు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. లైక్ కొట్టే వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక వీడియో లోపలికి వెళదాం, చూద్దాం ఎవరి సత్తా ఏంటో భారత్ది పాకిస్తాన్ది. గ్లోబల్ ర్యాంకింగ్స్, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల ర్యాంకింగ్ కనుక మనం తీసుకొని చూస్తే భారతదేశము సైన్యం విషయంలో 4వ స్థానంలో ఉంది ప్రపంచంలోనే. పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది. మరి మొట్టమొదటి 10 స్థానాలలో పాకిస్తాన్ ఎక్కడైనా కనిపిస్తోందా? లేదు. USA, China, Russia, Bharat, South Korea, Japan, UK, France, Germany, Brazil ఇవి టాప్ 10లో ఉంటాయి. ఎట్లా ఈ గ్లోబల్ ర్యాంకింగ్ డిసైడ్ చేస్తారంటే చాలా అట్రిబ్యూట్స్, చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. డిఫెన్స్కు ఎంత బడ్జెట్ కేటాయించింది ఆ దేశము, స్పెండింగ్ ఎంత ఉంది, ఎంతమంది డిఫెన్స్లో పనిచేస్తూ ఉన్నారు, టెక్నాలజీ ఏ స్థాయిలో ఉంది వాళ్ళ దగ్గర యుద్ధం కోసము, కంబాట్ రెడీనెస్ అంటాం, నిజంగా గనక యుద్ధం వస్తే ఎంత సిద్ధంగా ఉన్నారు, ఇట్లా రకరకాల ఫ్యాక్టర్స్ మీద గ్లోబల్ ర్యాంకింగ్స్ అనేవి డిసైడ్ అవుతాయి. అందులో మనది 4వ స్థానంలో ఉంది అంటేనే మీకు అర్థమైపోవాలి. యుఎస్ఏ లాంటి శక్తివంతమైన దేశము, చైనా లాంటి శక్తివంతమైన దేశము, రష్యా లాంటి శక్తివంతమైన దేశము, తర్వాత మన భారతదేశమే ఉంది. అంటే పాకిస్తాన్ అసలు కనీసం కాలి గోటికి కూడా సరిపోదు భారతదేశపు ర్యాంకింగ్లో. అలాగే మ్యాన్ పవర్ ఒకసారి తీసుకొని చూడండి, 14,60,000 మంది భారత సైన్యంలో పనిచేస్తుంటే కేవలం 6,54,000 మంది మాత్రమే పాకిస్తాన్ సైన్యంలో పనిచేస్తున్నారు. అంటే దాదాపు మన భారత సైన్యంలో పనిచేసే వాళ్లను డివైడ్ బై 2 వేస్తే సగం కంటే తక్కువ పాకిస్తాన్ సైన్యంలో పనిచేస్తున్నారు. తర్వాత రిజర్వ్లో ఎంతమంది ఉన్నారు, భారత సైన్యంలో రిజర్వులో 11,50,000 మంది ఉన్నారు. అదే పాకిస్తాన్లో రిజర్వులో 5,50,000 మంది మాత్రమే ఉన్నారు. ఈ రిజర్వ్లో ఉండేటటువంటి వాళ్ళండి ఫార్మల్ మిలిటరీకి ఏమేం కావాలో వచ్చి ఆ మిలిటరీలో వాళ్ళు పనిచేస్తారు. ఎప్పుడైనా సరే మొబిలైజేషన్ కావాలి, యుద్ధం వస్తుంది అంటే టక్కున వీళ్ళు మొబిలైజ్ అవుతారు. కొంతమంది ఏమో వాళ్ళ సివిలియన్ లైఫ్స్ రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అవసరం అయ్యింది అని అంటే టక్కున వచ్చేస్తారు. ఈవెన్ రిటైర్ అయినటువంటి ఆర్మీ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అండి, వాళ్ళు వేరే ఉద్యోగమో వ్యాపారమో చేసుకుంటూ ఉండొచ్చు, ఆర్మీ పెన్షన్ తీసుకుంటూ, బట్ స్టిల్ అవసరం అయితే ఇమ్మీడియట్గా వాళ్ళు రంగంలోకి దూకుతారు. వాళ్ళందరూ కూడా రిజర్వ్లో ఉన్నట్టే లెక్క. అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ ఒకసారి చూడండి, మన దగ్గర 25 లక్షల మంది పారామిలిటరీ ఫోర్సెస్ ఉంటే పాకిస్తాన్లో కేవలం 5 లక్షల మంది మాత్రమే ఉన్నారు. కనీసం భారతదేశం యొక్క ఖాళీ గోటికి కూడా సరిపోదు. మీరు ఇప్పుడు ఈ పారామిలిటరీ, అలాగే ఇంతకుముందు నేను రిజర్వ్ పర్సనల్ మొత్తం నెంబర్ చూపించాను కదా, మన దగ్గర సిఆర్పిఎఫ్ వాళ్ళు, ఐటీబీపీ వాళ్ళు, బిఎస్ఎఫ్, ఇట్లా వివిధ రకాలుగా డివైడ్ అయి కూడా ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు అవసరమైతే అప్పుడు వచ్చి వాళ్ళు ఆ పని చేస్తారు. ఈవెన్ పారామిలిటరీ ఫోర్సెస్, ఇప్పుడు మీరు చూసిన స్లైడ్ ఉంది కదా, ఆక్సిలరీ యూనిట్స్ ఇవి. మిలిటరీలో ఎప్పుడైనా సరే సెక్యూరిటీ టాస్క్స్ వచ్చినా, ఇంటర్నల్ సెక్యూరిటీకి సంబంధించిన అవసరాలు వచ్చినా, బార్డర్ పెట్రోలింగ్ చేయాలన్నా వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగుతారు, సిద్ధంగా ఉంటారన్నమాట. అంతమంది మన దగ్గర ఉన్నారు. డిఫెన్స్ బడ్జెట్ ఒకసారి తీసుకొని చూడండి. భారతదేశం $79 బిలియన్ బడ్జెట్ను కేటాయించింది ప్రస్తుతం 2025-2026 డేటా ఇది. ఇంకా నెక్స్ట్ ప్రొజెక్షన్ $81 బిలియన్కు వెళ్తోందన్నమాట డిఫెన్స్ బడ్జెట్. అదే పాకిస్తాన్ది $7.6 బిలియన్ మాత్రమే. ఒకసారి రూపాయలలో చూపిస్తే మనకు ఇంకా బాగా అర్థం అవుతుంది. తర్వాత స్లైడ్లో చూడండి, రూపాయలలోకి మార్చి చూపిస్తున్నాను. భారతదేశము డిఫెన్స్ బడ్జెట్కి ఎంత కేటాయించిందండి? 6,80,000 కోట్ల రూపాయలు మనం డిఫెన్స్ బడ్జెట్ కోసం కేటాయించాం. అదే పాకిస్తాను కేవలం 63,000 కోట్ల రూపాయలు మాత్రమే డిఫెన్స్ బడ్జెట్కు కేటాయించింది. ఎక్కడ 6,80,000 కోట్ల రూపాయలు, ఎక్కడ 63,000 కోట్ల రూపాయలండి. ఎంత తేడా ఉందో ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థం అవుతుంది. మన భారతదేశము మేక్ ఇన్ ఇండియా అనే కాన్సెప్ట్కు చాలా వాల్యూ ఇచ్చుకుంటూ వచ్చింది. పాలసీలో చాలా రిఫార్మ్స్ చేసుకుంటూ వచ్చారు. అంటే డొమెస్టిక్ డిఫెన్స్ ప్రొడక్షన్ని ప్రమోట్ చేయడం కానీ, ఆర్మీలో ఉండే ఆ సెక్యూరిటీ ఫోర్సెస్ని మోడర్నైజ్ చేయడం కానీ, దాని మీద స్పెండింగ్ అనేది ఎక్కువగా చేసుకుంటూ వచ్చింది. ఫారిన్ ఇంపోర్ట్స్ను ఎక్కడెక్కడ తగ్గించాలో అక్కడక్కడ తగ్గించుకుంటూ వచ్చి ఆపరేషనల్ ప్రిపేర్నెస్ను పెంచుకుంటూ వచ్చారనమాట. సో ఇట్లా మన భారతదేశం బడ్జెట్ను చాలా చక్కగా ఉపయోగిస్తుంది. టెక్నాలజీ అప్గ్రేడేషన్కు, కొత్త కొత్త విమానాలు వాటి కొనుగోలు కోసం కావచ్చు, ఉన్నటువంటి విమానాల అప్గ్రేడేషన్ కోసం కావచ్చు. సో ఈ విధంగా బడ్జెట్ అనేది కేటాయిస్తుంది. ఇక ఆర్మీ విషయానికి వస్తే మన దగ్గరున్న ట్యాంకులు ఎన్నున్నాయి? 4201. అదే పాకిస్తాన్ దగ్గర 2627 ట్యాంకులు మాత్రమే ఉన్నాయి. నేను పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఏవి కూడా నేను చూపించట్లేదండి. ఇక్కడ మొత్తం మన భారతదేశానికి సంబంధించినటువంటి ట్యాంకులు, ఆయుధాలు, విమానాలు అవే నేను చూపిస్తున్నాను ఈ స్లైడ్ లోపల. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారే, రైట్ సైడ్ T-90 Bhishma కనిపిస్తుంది. అదేంటంటే రష్యా వాళ్ళు తయారు చేసినటువంటి T-90 యొక్క వేరియంట్ అనమాట. ఓకే, చాలా పవర్ఫుల్ మెయిన్ బ్యాటిల్ ట్యాంక్ అది మనకు. కింద మీరు చూస్తున్నారు కదా ఇంకొక ట్యాంక్, అది అర్జున, అది అర్జున్ MK-1A అంటాం. అలాగే అర్జున్ MBT ఉందండి మన దగ్గర, fully indigenous main battle tank, అంటే పూర్తిగా భారతదేశంలో తయారైనటువంటి Arjun MBT battle tank. 120 mm smooth bore gun ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ట్యాంకులు మన దగ్గర ఉన్నాయి, 4201. అలాగే ఒకసారి వెహికల్స్ చూడండి, ఆర్మ్డ్ వెహికల్స్ అని చెప్పి మనం పిలుస్తాం. భారతదేశంలో 1,48,594 ఆర్మర్డ్ వెహికల్స్ ఉన్నాయి. అదే పాకిస్తాన్లో 17,516 మాత్రమే ఆర్మర్డ్ వెహికల్స్ ఉన్నాయన్నమాట. ఏంటి ఇవన్నీ? ఇప్పుడు ఇంతకుముందు నేను చూపించాను అర్జున్ కానీ T-90 Bhishma కానీ, ఇవన్నీ మన ప్రధాన యుద్ధ ట్యాంకులు. అంతేకాకుండా అభయ్ ఉంది, సారత్ ఉంది. ఇలాంటివన్నీ పదాతి దళాలు వాళ్ళ పోరాటంలో ఉపయోగించుకునేటటువంటి రకరకాల వాహనాలు. అలాగే సాయుధ సిబ్బందికి ఒక వాహకాలుగా కూడా ఇవన్నీ పనిచేస్తాయి. భారతదేశం యొక్క పెరుగుతున్నటువంటి రక్షణ సామర్థ్యాలను ఇవన్నీ కూడా చూపిస్తాయి. మీరు స్క్రీన్ మీద రైట్ సైడ్ చూడొచ్చు, సారథ్. అది చాలామంది పొరపాటున శరత్ అని చెప్పి పిలుస్తుంటారండి, కాదు, అది సారత్. స్క్రీన్ మీద మీరు చూసినటువంటి వేరియంట్ BMP-2 Sarath అనమాట. 2020 ఫిబ్రవరి డేటా ప్రకారం చూస్తే 2500 సారత్స్ మన దగ్గర ఉన్నాయి. సారథి, పార్థసారథి, కృష్ణుడు పిలుస్తాం కదా సారథి, సారథ్, అట్లా అర్థం చేసుకోవాలి, రథసారథి అంటాం. 2023కి సంబంధించండి 156 కొత్తవి తయారు చేయండి అని చెప్పి 1093 కోట్ల రూపాయల బడ్జెట్ను భారత ప్రభుత్వం కేటాయించింది. అది కూడా మనం వార్తల్లో చూడొచ్చు. ఇంకా మన దగ్గర ఈ ఆర్మర్డ్ వెహికల్స్లో IFVs ఉన్నాయి, అంటే ఇన్ఫాంట్రీ ఫైటింగ్ వెహికల్స్, APCs ఉన్నాయి, అంటే ఆర్మర్డ్ పర్సనల్ క్యారియర్స్. అలాగే కళ్యాణి M4, ఇదేంటంటే mine resistant ambush protected vehicle అనమాట, కళ్యాణి గ్రూప్ వాళ్ళు తయారు చేశారు. అలాగే మహీంద్రా మార్క్స్మన్, ఇది కూడా ఒక ఆర్మర్డ్ క్యాప్సూల్ బేస్డ్ వెహికల్. అలాగే ఆర్మర్డ్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, అంటే compact 4-wheel drive armoured vehicles, high ఆల్టిట్యూడ్లో rough టెరెయిన్స్లో operations చేపట్టాలి అని అంటే దానికి కావాల్సినటువంటి వెహికల్స్ ఉన్నాయి. ఇవన్నీ మన దగ్గర అండి. ఓవరాల్గా 1,48,594 ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 17,516 మాత్రమే ఉన్నాయి. ఓకే, అయితే పాకిస్తాన్ దగ్గర ఎక్కువ ఏమున్నాయి అన్నది కూడా మనము ఒకసారి తీసుకొని చూస్తే సెల్ఫ్ ప్రొపెల్డ్ ఆర్టిలరీ అది కనుక తీసుకొని చూస్తే మన దగ్గర 100 ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర ఇవి ఎక్కువగా ఉన్నాయి, 662 ఉన్నాయి. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారే కింద రైట్ సైడ్ అది భీమ్ అన్నమాట, సెల్ఫ్ ప్రొపెల్డ్ హోవిట్జర్. అది ఒక self propelled artillery, 360 degrees అది ట్రావర్స్ అవుతుంది. మాక్సిమం ఫైరింగ్ రేంజ్ 52 కిలోమీటర్ల దాకా వెళుతుంది. నిమిషానికి 8 రౌండ్లు అది కాల్పులు జరుపుతుంది. ఇవన్నీ కూడా అండి సెల్ఫ్ ప్రొపెల్డ్ మోటార్ ఉపయోగిస్తూ ఉంటాయి. సెల్ఫ్ ప్రొపెల్డ్ రాకెట్ ఆర్టిలరీ ఉంటుంది. చాలా హై మొబిలిటీ వెహికల్స్ అన్నమాట ఇవన్నీ కూడా. తర్వాత టోడ్ ఆర్టిలరీ అంటాం. భారతదేశం దగ్గర 3975 ఉంటే పాకిస్తాన్ దగ్గర 2629 మాత్రమే ఉన్నాయి. ఇంతకుముందు మనం చూసినటువంటి సెల్ఫ్ ప్రొపెల్డ్కి ఈ టోడ్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ టోడ్ అన్నవి తనంతట తానే మూవ్ అవ్వవు, వేరే వెహికల్స్ ద్వారా కానీ, కొన్ని చోట్ల యానిమల్స్ ద్వారా కానీ, లేదు ట్రాక్టర్ల లాంటివి ఉపయోగించి కానీ, కొన్ని చోట్ల అయితే హార్సులు లాంటివి అంటే గుర్రాలు లాంటివి ఉపయోగించి కానీ, లేదు రకరకాల యుద్ధ వాహనాలు ఉపయోగించి కానీ వీటిని మూవ్ చేస్తూ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ క్యానన్స్ కానీ, కొన్ని రకాల హోవిట్జర్స్ కానీ, ఈ విధమైనటువంటివి. అయితే ఇవి కూడా మనకు కావాలి, ఎందుకంటే ఇవి కాస్ట్ ఎఫెక్టివ్, లైట్ వెయిట్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మన దగ్గర advanced towed artillery gun system ఉంది, అటాక్స్ అంటాం. ఇంకా ధనుష్ ఉంది, ఇది కూడా 155 mm టోడ్ హోవిట్జర్. ఇంకా మన దగ్గర M46 upgrades ఉన్నాయి, M777 howitzers ఉన్నాయి భారతదేశం దగ్గర. ఒకసారి IAF దగ్గరికి వెళ్తే, అంటే ఎయిర్ ఫోర్స్ దగ్గరికి కనుక మనం వెళ్ళామంటే, ఎయిర్ క్రాఫ్ట్స్ భారతదేశం దగ్గర 2229 ఉంటే పాకిస్తాన్ దగ్గర 1399 ఉన్నాయి. ఏ యుద్ధంలో అయినా కానీ, ఏ దేశానికైనా కానీ ఎయిర్ క్రాఫ్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే భారతదేశం దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే డిఫరెంట్ సెట్స్ మన దగ్గర ఉన్నాయి. Different types of different companies నుంచి, డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఉన్నటువంటి ఎయిర్ క్రాఫ్ట్స్ మన దగ్గర ఉన్నాయి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర. For example Rafale, Tejas, MiG-29, MiG-21, Mirage 2000, అలాగే హెలికాప్టర్స్ ఉన్నాయి మన దగ్గర. ధ్రువ్ కానీ, CH-47 Chinook కానీ, Chetak, Cheetah, Mi-8, Mi-17, Mi-26, అలాగే A-50E/I, DRDO, AEW and CS, Sukhoi వాళ్ళవి 30 MKI, ఇట్లా రకరకాల యుద్ధ విమానాలు, హెలికాప్టర్సు ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. కేవలం అటాక్ కోసమే ఉపయోగించేవి, అంటే డెడికేటెడ్ ఫర్ అటాక్ అనమాట. భారతదేశం దగ్గర 513 ఉంటే పాకిస్తాన్ దగ్గర 328 ఉన్నాయి. ఫైటర్స్ అంటాము, ఫైటర్ జెట్స్ అంటాము, లేదా డెడికేటెడ్ అటాక్ అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర MiG-29, పాతకాలం రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి MiG-29 వాటి నుంచి మొదలెట్టి దసో రఫేల్ వరకు మన దగ్గర యుద్ధ విమానాలు, అడ్వాన్స్డ్ యుద్ధ విమానాల దాకా మన దగ్గర ఉన్నాయి. ఇక ఎక్స్క్లూజివ్గా ట్రాన్స్పోర్టేషన్ కోసమే అని చెప్పి అంటే భారతదేశం దగ్గర 270 ఉంటే పాకిస్తాన్ దగ్గర 64 ఉన్నాయి. కేవలం అటాక్ చేసే యుద్ధ విమానాలు మాత్రమే కాదు, ట్రాన్స్పోర్ట్ చేయడానికి కావాల్సినటువంటి విమానాలు చాలా చాలా కీలకం ఏ దేశానికైనా. ఎందుకంటే పేలోడ్స్ తీసుకెళ్ళాలి అన్నా, సైనికులను తరలించాలి అన్నా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి యుద్ధం వచ్చినప్పుడు, అలాగే పారామిలిటరీ దళాలను తరలించాలి అన్నా, యుద్ధం జరుగుతున్నప్పుడు ఫుడ్ రేషన్ కావాలి అన్నా, అలాగే టన్స్ ఆఫ్ మెడికల్ ఎక్విప్మెంట్ అవసరం అవుతుంది, tons of medical emergency supplies అవసరం ఉంటుంది. అవన్నీ అండి అటు ఇటు అటు ఇటు మూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. యుద్ధం జరుగుతున్నటువంటి సమయం లోపల వాటిని క్యారీ చేయాలి, ఇటువంటి పేలోడ్స్ క్యారీ చేయాలి అని చెప్పి అంటే ట్రాన్స్పోర్ట్ విమానాలు కావాలి. సో మన దగ్గర చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కూడా మన దగ్గర అన్ని రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. Boeing C-17, Boeing 777, Hawker Siddeley HS 748 కానీ, డార్నియర్ 228, అలాగే మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారే కుడివైపు, అది C-17 అనమాట. ఇక ట్రైనర్స్ అంటే ఆర్మీలో జాయిన్ అయ్యే వాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి, లేదు ట్రైనింగ్ పర్పస్ కోసము ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు కూడా, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రైనింగ్ పర్పస్ కోసం వాడుకోవడానికి ఉపయోగించుకునే విమానాలు. మన Indian air force 3 stage flight training program అనేది సాధారణంగా కండక్ట్ చేస్తుంది. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఒక్కొక్క స్టేజ్లో ఉపయోగిస్తారు. స్టేజ్ 1లో వచ్చేసి పిలాటస్ PC-7 MK2 ఉపయోగిస్తారు ఫైటర్ పైలట్స్ కోసము. అలాగే MI-17 ఉపయోగిస్తారు హెలికాప్టర్ పైలట్స్ కోసము. అలాగే DO-228 దాన్ని ఉపయోగిస్తారు ట్రాన్స్పోర్ట్ పైలట్స్ కోసము. అలాగే స్టేజ్ 2 అండ్ స్టేజ్ 3 ట్రైనింగ్ వచ్చేసరికి ఫైటర్ పైలట్స్ కోసము ఇక్కడ HAL Kiran MKI I/A అనుకుంటాను, అదొకటి, PC-7 MK2s ఉన్నాయి. అలాగే BAE systems ఉన్నాయి, హాక్ MK-132. ఇట్లా రకరకాల ట్రైనర్స్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది ట్రైనింగ్ కోసము ఉపయోగించుకునే రకరకాల యుద్ధ విమానాలు అనమాట. దానికోసం ప్రత్యేకంగా విమానాలు ఇవన్నీ. అలాగే ఏదైనా సరే ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చిందంటే స్పెషల్ మిషన్ చేపట్టాలి అంటే భారతదేశం దగ్గర ఎక్స్క్లూజివ్గా 74 విమానాలు స్పెషల్ మిషన్ కోసం సిద్ధంగా ఉంటాయి. పాకిస్తాన్ దగ్గర 27 యుద్ధ విమానాలు సిద్ధంగా ఉంటాయి. ఇక ఏరియల్ ట్యాంకర్స్ అంటాం, అంటే ఆకాశంలో వెళుతూ ఉన్నప్పుడే యుద్ధ విమానంలో ఇది అయిపోయింది అనుకోండి, ఫ్యూయల్ నింపాలి, దాన్ని కిందికి దింపి మళ్ళీ నింపుకుంటూ కూర్చొని అంత టైం వేస్ట్ చెయ్యరు. సో ఏరియల్ ట్యాంకర్స్ గాలిలో వెళుతూ ఉన్నప్పుడే యుద్ధ విమానంలో ఇంధనాన్ని నింపగలిగే సామర్థ్యం ఉన్నటువంటివి ఎన్ని ఉన్నాయంటే భారతదేశం దగ్గర 6 ఉంటే పాకిస్తాన్ దగ్గర 4 ఉన్నాయన్నమాట. అలాగే హెలికాప్టర్స్ భారతదేశం దగ్గర 899 ఉంటే పాకిస్తాన్ దగ్గర 373 హెలికాప్టర్స్ ఉన్నాయి. ఇందులో కూడా అండి హెలికాప్టర్స్లో అటాకర్స్ ఉంటాయి, యుటిలిటీ హెలికాప్టర్స్ ఉంటాయి, మొత్తం అన్నీ కలిపి అనమాట. ఈ నెంబర్ HAL Dhruv ఉందనుకోండి, అది యుటిలిటీ హెలికాప్టర్. HAL Rudra ఉందనుకోండి, అది అటాక్ హెలికాప్టర్. అలాగే అటాక్ హెలికాప్టర్స్లో భారతదేశం దగ్గర 80 ఉంటే ఎక్స్క్లూజివ్గా అటాక్ కోసం, పాకిస్తాన్ దగ్గర 57 ఉన్నాయి. ఇంకా అండి మన భారతదేశము అపాచీ AH-64 వాటి కోసము ప్లేస్ చేసి ఉండడం మనం చూడొచ్చు. మన దగ్గర wide varieties of attacker helicopters ఉన్నాయి. ఇంకా కూడా కొత్త కొత్తవి తెప్పిస్తున్నారు. రాకెట్ ప్రొజెక్టర్స్ దగ్గరికి వెళ్తే భారతదేశం దగ్గర 264 ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర 600 ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం పాకిస్తాన్ కంటే ఎక్కువగా తెచ్చిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది మొబైల్ రాకెట్ ప్రొజెక్టర్స్ అన్నవి. దీని మీద భారత ప్రభుత్వం వర్క్ చేస్తోంది ఆల్రెడీ. ఇక నేవీ గురించి కనుక మనం మాట్లాడితే ఫ్లీట్ అంటాము. నేవీ ఫ్లీట్ స్ట్రెంగ్త్ మనది 293 అయితే పాకిస్తాన్ది 121. నేవీ ఫ్లీట్లో అండి అంటే రకరకాల క్యారియర్స్ ఉంటాయి. 2 మన దగ్గర ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి, అలాగే యాంఫిఫీబియస్ వార్ఫేర్ షిప్స్ అలాంటివి, సబ్మెరైన్స్, మళ్ళీ డెస్ట్రాయర్స్, ఫ్రిగేట్స్, కార్వెటెస్, Survey vessels, tracking ships, patrol vessels, patrol boats, offshore patrol vessels, ఇంకా రకరకాల షిప్స్, రకరకాల బోట్స్ మన భారత సైన్యం దగ్గర ఉన్నాయి. సబ్మెరైన్స్ విషయానికి వస్తే భారతదేశం దగ్గర 18 సబ్మెరైన్స్ ఉంటే పాకిస్తాన్ దగ్గర 8 సబ్మెరైన్స్ ఉన్నాయి. మీ అందరికి తెలిసే ఉంటుంది, సబ్మెరైన్స్ అనగానే సముద్రం నీళ్ల లోపల అవి ప్రయాణం చేస్తాయి. మీరు గాజీ సినిమా కూడా చూసి ఉండొచ్చు. సముద్రం లోపల అవి ప్రయాణం చేస్తూ చాలా చాలా ఇన్ఫర్మేషన్, చాలా డేటా కలెక్ట్ చేస్తుంటాయి. అవసరమైతే అవి దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాయి. మల్టీపర్పస్ యూసేజ్ ఉంటుంది సబ్మెరైన్స్ అన్నది. సో భారతదేశం దగ్గర ఎక్కువగా ఉన్నాయి. అలాగే డెస్ట్రాయర్స్, ఎక్స్క్లూజివ్గా డెస్ట్రాయర్స్ అంటే మన భారతదేశం దగ్గర 13 డెస్ట్రాయర్స్ ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర 0 డెస్ట్రాయర్స్. ఇది చాలా చాలా ముఖ్యమైనది. జనరల్గా అండి మన దగ్గర ఉన్నటువంటి నెంబర్స్ అన్ని డెస్ట్రాయర్స్ నెంబర్స్ D60, D61 ఇలా ఉంటాయి. వీటి డిస్ప్లేస్మెంట్ టన్స్లో కనుక చూస్తే 7,500 టన్నులు అలా ఉన్నటువంటి డెస్ట్రాయర్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే ఫ్రిగేట్స్ అంటాం. ఈ ఫ్రిగేట్స్ అనేవి సాధారణంగా డెస్ట్రాయర్స్కు కార్వెటెస్కు మధ్యలో ఉంటాయి నావెల్ వెజల్స్, ఫ్రిగేట్స్. మన దగ్గర 14 ఉంటే పాకిస్తాన్ దగ్గర 9 ఉన్నాయి. అలాగే ఎగ్జాంపుల్ తీసుకుంటే మన దగ్గర నీలగిరి క్లాస్ ఫ్రిగేట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి ఫార్మల్గా క్లాసిఫికేషన్ కనుక చేస్తే project 17 alpha frigates, P-17A అంటాం. అలాగే స్టెల్త్ గైడెడ్ మిసైల్ ఫ్రిగేట్స్ ఉన్నాయి, శివాలిక్ క్లాస్ ఉన్నాయి, తల్వార్ క్లాస్ ఉన్నాయి, బ్రహ్మపుత్ర క్లాస్ ఉన్నాయి. అంటే రకరకాల క్లాసెస్కి చెందిన, అంటే రకరకాల వైడ్ వెరైటీస్ ఆఫ్ ఫ్రిగేట్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కార్వెటెస్ అంటాం. కార్వెట్ అనేది ఏంటంటే ఒక స్మాల్ వార్షిప్ అనమాట. ఎక్కువగా కార్వెట్స్ రెండో ప్రపంచ యుద్ధంలోనూ వాడారు. అప్పటి నుంచి రకరకాల అప్గ్రేడేషన్స్ అన్ని చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంది ప్రపంచం అనేది. స్మాల్ వార్షిప్ అనుకోండి కార్వెట్ అంటే. అయితే మన దగ్గర రకరకాల వేరియేషన్స్. ఇప్పుడు విశాఖపట్నం లోపల కనుక చూస్తే హోమ్ పోర్ట్ విశాఖపట్నము కమోర్టా క్లాస్ అని చెప్పి ఉంటుంది. సరే, ఇంగ్లీష్లో క్యామోర్టా క్లాస్ రకరకాలుగా పిలుస్తారు. బట్ అటువంటివి కార్వెట్స్ మన దగ్గర 18 ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 9 ఉన్నాయి. అలాగే పెట్రోల్ చేసే వెజల్స్ భారతదేశం దగ్గర 135 ఉంటే పాకిస్తాన్ దగ్గర కేవలం 69 మాత్రమే ఉన్నాయి. ఇవి చాలా కీలకం పెట్రోలింగ్ అన్నది. ఇప్పుడు మన దగ్గర ఎగ్జాంపుల్ తీసుకుంటే సరయూ ఉంది, పోర్ట్ బ్లేర్ అండమాన్కి వెళ్తే సరయూ క్లాస్కి చెందినటువంటి అది మనం చూడొచ్చు పెట్రోల్ వెజల్స్. అలాగే కొచ్చి వెళ్ళారనుకోండి కేరళ సైడ్ సునయన క్లాస్, అలాగే చెన్నైకి వెళ్తే సుమిత్ర. ఇవన్నీ కూడా పేర్లండి, ఆ పెట్రోల్ వెజల్స్ యొక్క పేర్లు అనమాట. ఇక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్, మన దగ్గర 2 అద్భుతమైన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి. అవసరమైతే ఈ షిప్ మీద నుంచి ఫ్లైట్స్ ఎగరగలిగే విధంగా రన్వే ఉంటుంది. చాలా చాలా అడ్వాంటేజెస్ అన్నమాట ఇవి. మన దగ్గర ఒకటి ఐఎన్ఎస్ విక్రాంత్, 45,000 టన్నుల డిస్ప్లేస్మెంట్, పూర్తిగా భారతదేశంలో తయారైందండి విక్రాంత్. అలాగే ఐఎన్ఎస్ విక్రమాదిత్య, ఇది మాత్రం రష్యా వారు తయారు చేశారు. మనకు కావాల్సినటువంటివన్నీ కూడా మనం ఆ వేరియేషన్ ఏమేం కావాలని మనం తయారు చేయించుకున్నాం. అది 45,000 టన్నులు ఉంటుంది విక్రమాదిత్య కూడా డిస్ప్లేస్మెంట్. సో ఇలాంటి 2 అద్భుతమైన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ ఉన్నాయి. ఇది అసలు ఒక్కసారి అటు పాకిస్తాన్ సైడ్ మూవ్ అవుతుందంటేనే వాళ్ళ గుండెల్లో దడబుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎయిర్ క్రాఫ్ట్స్ చాలా ఈజీగా ఇది రన్వే లాగా దీన్ని ఉపయోగించుకొని సముద్రం లోపల నుంచే, అంటే ఎక్కడి నుంచి ఫ్లైట్ వస్తుందో కూడా వీళ్ళకి తెలియనటువంటి పరిస్థితి అన్నమాట. ఇది ఆగినటువంటి ప్లేస్ నుంచి టక్కున రన్వేగా దీన్ని వాడుకుంటాయి. ఇక్కడ ఫ్లైట్ ఎగురుతుంది, అంటే ఏ డైరెక్షన్ నుంచి అయినా సరే వాళ్ళకు కొట్టడానికి అవకాశం ఉంటుంది. కేవలం కాశ్మీర్ డైరెక్షన్ నుంచే వచ్చి ఆ పిఓకే నుంచి వస్తారు, కాశ్మీర్ నుంచి అటు నుంచి మాత్రమే వీళ్ళ ఫ్లైట్ ఎగురుతూ వచ్చి కొడతాయని కాదు. అవసరమైతే గుజరాత్ అక్కడి నుంచి వెళ్ళి కొడతాయి. ఇంకా పాకిస్తాన్ అరేబియా సీలో ఇంకా కిందికి వెళ్ళిపోయి ఇది అక్కడ ఆగింది అనుకోండి, విక్రాంత్ కానీ విక్రమాదిత్య కానీ, అక్కడి నుంచి భారత యుద్ధ విమానాలు ఐఏఎఫ్ ఎగిరి అట్నుంచి వెళ్ళి పాకిస్తాన్లో ఉన్నటువంటి మరో ప్రాంతాన్ని మరో డైరెక్షన్ నుంచి కూడా కబళించేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళ పోర్ట్స్ ధ్వంసం చేయడానికి కూడా చాలా ఉపయోగించుకునే విధంగా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ తయారు చేశారు. ఇక మైన్ వార్ఫేర్ షిప్స్ ఇదే అండి, భారతదేశం దగ్గర 0 ఉన్నాయి, పాకిస్తాన్ దగ్గర 3 ఉన్నాయి. ఇవి మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ఆల్రెడీ భారత ప్రభుత్వం పనిచేస్తోంది. దానికి సంబంధించి కూడా చాలా చాలా వార్తలు ఉన్నాయి. న్యూక్లియర్ వార్ హెడ్స్ మీకు గుర్తుందో లేదో 2019లో కూడా మన ఛానల్లో ఒకసారి భారత్ పాకిస్తాన్ మధ్య ఈ యుద్ధ విమానాలు ఎన్ని ఉన్నాయి, నౌకలు ఎన్ని ఉన్నాయి, క్షిపణులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనం చెప్పాం 2019. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి? దాదాపు 6 సంవత్సరాలు అయింది. అప్పుడు నేను ప్రొజెక్ట్ చేసి చూపించినటువంటి డేటా ఉంది. ఆ డేటా లోపల మీరు తీసుకొని చూస్తే పాకిస్తాన్ దగ్గర ఎక్కువగా ఉన్నాయి న్యూక్లియర్ వార్ హెడ్స్, అణ్వాయుధాలు క్యారీ చేయగలిగే న్యూక్లియర్ వార్ హెడ్స్ పాకిస్తాన్ దగ్గర ఎక్కువ, మన దగ్గర తక్కువగా ఉన్నాయి 2019లో డేటా తీసుకొని చూస్తే. కానీ ఇప్పుడు మన భారతదేశం దగ్గర ఎక్కువగా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ పోయిన సంవత్సరం జనవరి 2024 డేటా తీసుకొని చూస్తే మన దగ్గర పాకిస్తాన్ కంటే 2 ఎక్కువగా ఉన్నాయి. 172 ఉంటే పాకిస్తాన్ దగ్గర 170 ఉన్నాయి పోయిన సంవత్సరం 1.3 months back data చూస్తే. ఇప్పుడు చూస్తే అండి భారతదేశం దగ్గర మొత్తం న్యూక్లియర్ వార్ హెడ్స్ పాకిస్తాన్ కంటే 10 ఎక్కువగా ఉన్నాయి, 180 ఉన్నాయి. సిద్ధం చేసి పెట్టేశారండి, ఈ సంవత్సరం లోపల సిద్ధం చేసి పెట్టారు. అంటే ఈ 6 సంవత్సరాలలో కూడా మీరు తీసుకొని చూస్తే దాదాపు 20 to 25 అదనంగా న్యూక్లియర్ వార్ హెడ్స్ సిద్ధం చేసి పెట్టింది భారత ప్రభుత్వం. చాలా సైలెంట్గా పనిచేసేస్తున్నారు చూడండి. ఇక ఇవన్నింటితో పాటు మిసైల్స్ అండి, అవి చాలా చాలా ఇంపార్టెంట్ కదా. మన దగ్గర పృథ్వీ 1 మిసైల్ 150 కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది, పృథ్వీ 2 250 కిలోమీటర్స్ రేంజ్, పృథ్వీ 3 350 kilometres range. ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మిగతా అగ్నితో పోలిస్తే, అగ్ని సిరీస్తో పోలిస్తే కొంచెం తక్కువ డిస్టెన్స్లో వెళ్ళి కొట్టగలిగేవి. అవసరమైతే పృథ్వీని వాడతారు తక్కువ డిస్టెన్స్లో ఉన్నటువంటి టార్గెట్స్ కొట్టాలంటే. ఎక్కువ డిస్టెన్స్లో ఉన్నటువంటి టార్గెట్ అంటే పెద్ద పెద్ద నగరాలను ధ్వంసం చేయాలనుకోండి, చాలా చాలా దూరంలో ఉన్నటువంటివి, అప్పుడు డెఫినెట్గా అగ్ని సిరీస్ బయటికి తీస్తుంది భారత ప్రభుత్వం. అగ్ని 3 ఉందనుకోండి 5000 కిలోమీటర్ల రేంజ్ అది. అగ్ని 4 4000 కిలోమీటర్ల రేంజ్. అగ్ని 5 ఆపరేషనల్ రేంజ్ దాదాపు 7000 నుంచి 8000 కిలోమీటర్లు ఉంటుంది. 2018లో టెస్ట్ చేశారు, అది రెడీగా ఉంది అగ్ని 5 అన్నది. అంటే 7000 to 8000 కిలోమీటర్ల దాకా అది వెళ్ళగలదు అని అంటే ఒకసారి ఆలోచించండి, యూరోపియన్ దేశాల దాకా అది ప్రయాణం చేయగలదు అగ్ని 5. అగ్ని 6 16,000 కిలోమీటర్ల దూరం ఉండే విధంగా దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ మిసైల్స్కి న్యూక్లియర్ వార్ హెడ్స్ని, అణువాయుధాలను వాటికి అనుసంధానం చేసి ప్రెసిషన్తో కరెక్ట్గా వదిలారనుకోండి, ఇంకేం జరుగుతుందో మీరే ఊహించుకోవచ్చు. ఇంకా ఆకాష్ మిసైల్ ఉంది మన దగ్గర, బ్రహ్మోస్ మిసైల్స్ ఉన్నాయి, రష్యా అండ్ భారతదేశం కలిపి తయారు చేసుకుంటున్నటువంటివి. అలాగే యాంటీ బ్యాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి, సాగరిక K-15 ఉంది, K4, ఇట్లా ఎన్నో వేరియేషన్స్ ఉన్నాయండి మిసైల్స్ విషయానికి, క్షిపణుల విషయానికి వస్తే. ఇక వీటన్నింటితో పాటు చాలా కీలకమైనది, అంటే ఇప్పటి వరకు మధ్యలో వదిలిపెట్టకుండా విన్నటువంటి వాళ్ళందరి కోసం అండి, ఇంకా లాభం కలిగే విధంగా మరికొన్ని అంశాలు నేను చెప్తూ ఉన్నాను. ఫైనాన్షియల్ పవర్ అనేది చాలా ముఖ్యం. ఏ దేశానికైనా సరే యుద్ధం వచ్చిందంటే నా దగ్గర అన్ని బాంబులు ఉన్నాయి, ఇన్ని బాంబులు ఉన్నాయి, అన్ని విమానాలు ఉన్నాయి, ఇన్ని విమానాలు ఉన్నాయి, అన్నీ ఓకే. బట్ నీ దగ్గర ప్రస్తుతం పరిస్థితి ఏంటి? చిప్ప చేత పట్టుకొని అడుక్కు తింటున్నావా? పైసలున్నాయా లేవా? రేపు యుద్ధం వస్తే ఏమన్నా వేరే దేశాల నుంచి కొనుక్కోవాల్సినటువంటివి ఏమన్నా కొనుక్కోవాలంటే దగ్గర పైసలు ఉన్నాయా లేదా? ఎస్, మన దగ్గర అండి ఫినాన్షియల్ పవర్, ఫారిన్ రిజర్వ్స్ అంటాం, ఫారెక్స్ అంటాం. చాలాసార్లు నేను దీన్ని ప్రొజెక్ట్ చేస్తుంటాను కూడా మధ్య మధ్యలో చాలా వీడియోస్లో. భారతదేశం దగ్గర ప్రస్తుతం $627 బిలియన్ ఫారిన్ కరెన్సీ మన దగ్గర ఉంది. పాకిస్తాన్ దగ్గర అండి $13.7 బిలియన్ ఫారిన్ కరెన్సీ మాత్రమే ఉంది. అంటే దాదాపు అడుక్కుతినే పరిస్థితిలో ఉంది ఆ దేశం అని చెప్పి అర్థం. జస్ట్ గట్టిగా 2 రోజులు యుద్ధం కనుక చేసే సిచ్యువేషన్ వస్తే ఆ ఫారెక్స్ నిల్వలు మొత్తం తరిగిపోతాయి. తర్వాత వాళ్ళు ఏమన్నా కొనుక్కోవాలన్నా, ఇంధనం కొనాలన్నా, ఏం చేయాలన్నా ఈ ఫారెక్సే అవసరం అనమాట. ఇక ఫినాన్షియల్ డామినెన్స్ అనేది ఒకసారి కనుక మనం తీసుకొని చూస్తే ఎవరు బాగా డామినేట్ చేస్తున్నారు ఫినాన్షియల్గా అంటే, సరే చిన్నపిల్లవాడిని అడిగినా భారతదేశం అని చెప్తాడు. కానీ మనం అలా చెప్పకూడదు కదా, నెంబర్లో చెప్పాలి కదా, స్టాట్స్లో చెప్పాలి కదా, ఒక ఎకనామిక్ థియరీతో చెప్పాలి కదా. దాన్ని PPP అంటాం, పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటాం. భారతదేశం యొక్క పర్చేసింగ్ పవర్ ప్యారిటీ $13.1 ట్రిలియన్, పాకిస్తాన్ది $1.34 ట్రిలియన్. సింపుల్గా మీకు అర్థం చేయించాలంటే $1కు అమెరికాలో ఎన్ని వస్తువులు వస్తాయి, $1కు భారతదేశంలో ఎన్ని వస్తువులు వస్తాయి ఆలోచించండి. ఇంకా సింపుల్గా చెప్తాను, అమెరికాలో ఎక్కడో వెళ్ళి ఒక లంచ్ చేశారనుకోండి, $10 ఖర్చు అయింది అనుకుందాం. భారతదేశంలో అదే $10 పెట్టారనుకోండి, ఎన్ని రోజులు లంచ్ చేయొచ్చండి భారతదేశంలో? సేమ్ అంతే అద్భుతంగా చెప్పండి. భారతదేశంలో 200 రూపాయలు పెడితే ఒక మహారాజా వైభోగం లాంటి ఒక అద్భుతమైన లంచ్ దొరుకుతుంది 200 రూపాయలు పెడితే కదా. సో ఎట్లా లెక్కేస్తారంటే అదే $10 డబ్బుకి అమెరికాలో లంచ్ దొరికితే భారతదేశంలో ఎన్ని రోజులు లంచ్ చేయొచ్చు, లేదా భారతదేశంలో ఎన్ని ప్రోడక్ట్స్ దొరుకుతాయి, ఎన్ని సర్వీసెస్ దొరుకుతాయి అదే డబ్బు పెడితే, ఇట్లా లెక్కలు వేస్తారనమాట. ఓకే, షార్ట్కట్లో చెప్తున్నాను. సో భారతదేశము పవర్ ఎంత ఉంది? $13.1 ట్రిలియన్ ఉంది కొనగలిగే సామర్థ్యం, పర్చేసింగ్ పవర్ ప్యారిటీ. అదే పాకిస్తాన్ దగ్గర 1.34 మాత్రమే. లాజిస్టిక్స్ తీసుకొని చూడండి, ఎయిర్పోర్ట్స్ మన భారతదేశంలో 311 ఉన్నాయి, పాకిస్తాన్లో 116 మాత్రమే ఉన్నాయి. లాజిస్టిక్స్ చాలా ఇంపార్టెంట్ కదండి. యుద్ధం వచ్చిందంటే ఆర్మీ మూవ్ అవ్వాలన్నా, ఇప్పుడు మనం చెప్తున్నాం మిలియన్ల కొద్దీ మన దగ్గర ఆర్మీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అని చెప్పి. బట్ వాళ్ళందరూ మూవ్ అవ్వాలంటే ఎయిర్పోర్ట్స్, రైల్వే స్టేషన్స్, నెట్వర్క్ చాలా ఇంపార్టెంట్ కదా, లాజిస్టిక్స్. సో భారతదేశం దగ్గర 311 ఎయిర్పోర్ట్స్. అలాగే పోర్ట్స్ తీసుకొని చూద్దామా, అంటే షిప్స్ మూవ్ అవ్వాలన్నా, అలాగే ట్రేడ్ టెర్మినల్స్ కానీ భారతదేశం దగ్గర 56 అంటే పాకిస్తాన్ దగ్గర 3 మాత్రమే ఉన్నాయి. దాని అర్థం ఏంటో తెలుసా? గట్టిగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 3 పోర్ట్స్ లేదా ట్రేడ్ టెర్మినల్స్ని అష్టదిగ్బంధనం చేసింది అనుకోండి భారతదేశం, ఒక్క నొక్కు నొక్కింది అనుకోండి, ఆ 3 పోర్ట్స్ నుంచి ఒక్క షిప్ కూడా బయటికి వెళ్లకుండా, ఒక్క షిప్ కూడా లోపల రాకుండా అవుట్. పాకిస్తాన్ లోపల ఉన్నటువంటి జనాలు తిండి లేక గిలగిల్లాడతారు, చాలా వస్తువులకు కావాల్సిన రా మెటీరియల్ లేక గిలగిల్లాడతారు, చాలా మెడికల్ ఎక్విప్మెంట్ రాక గిలగిల్లాడతారు, చాలా సమస్యలు ఫేస్ చేస్తారు. అదే మన భారతదేశంలో పరిస్థితి చూడండి, మన భారతదేశంలో అంత ఈజీగా ఆపలేరు. మహా అయితే పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు వెస్ట్ సైడ్ ఉన్నటువంటి పోర్ట్స్ ఏమన్నా కొన్ని ఆపే ప్రయత్నం చేశారనుకోండి, ఒకవేళ యుద్ధం వచ్చి ఆ సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, మన భారతదేశం లోపల ఇంకా మిగతా పోర్ట్స్ చాలా ఉన్నాయి కదండి, ఆ పోర్ట్స్ అన్నీ ఆపరేట్ అవుతూనే ఉంటాయి. 56 పోర్ట్స్ ఉన్నాయి, ట్రేడ్ టెర్మినల్స్ ఉన్నాయి మన దగ్గర. సో బిజినెస్ ఆగదు, మన దగ్గర నుంచి వెళ్ళే షిప్స్ కానీ వచ్చే షిప్స్ కానీ ఆగవు, మహా అయితే లెంత్ పెరుగుతుంది అంతే. పాకిస్తాన్కి అది కాదు సిచ్యువేషన్. ఆ 3 గట్టిగా పట్టుకొని పీక నొక్కినట్టు 3 ఆపామా పోర్ట్స్ అయిపోయింది. ఇంకా లాజిస్టిక్స్, రోడ్ నెట్వర్క్ చాలా ఇంపార్టెంట్ కదా, ఆర్మీని తరలించాలన్నా, వస్తువులు తరలించాలన్నా, అమ్మో తరలించాలన్నా భారతదేశం దగ్గర 63.7 లక్షల కిలోమీటర్ల రోడ్ నెట్వర్క్ వ్యవస్థ ఉంది. పాకిస్తాన్ దగ్గర 2.6 లక్షల కిలోమీటర్ల రోడ్డు వ్యవస్థ మాత్రమే ఉంది. అలాగే కోస్ట్ లైన్ భారతదేశంది 7,516.6 కిలోమీటర్ల కోస్ట్ లైన్, పాకిస్తాన్ దగ్గర 1,046 కిలోమీటర్ల కోస్ట్ లైన్. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కోస్ట్ లైన్ ఎంత ఉంది అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇంతకుముందు మనం మాట్లాడినట్టు షిప్స్ ఏమైనా మూవ్ అవ్వాలన్నా, ట్రేడ్ టెర్మినల్స్ నుంచి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ ఏమైనా జరగాలన్నా ఇవి చాలా చాలా కీలకం కోస్ట్ లైన్ అనేది. సో మీరు ఓవరాల్గా అండి లాజిస్టిక్స్కి ఒక బుల్లెట్స్ తరలించాలన్నా, ఆర్టిలరీ తరలించాలన్నా టైంకి అన్న చాలా ఇంపార్టెంట్. వెళ్తుంది సైన్యం, యుద్ధం చేస్తుంది, కానీ వాళ్లకు కావాల్సినటువంటి మందుగుండు సామాగ్రి కావాలి, బుల్లెట్లు కావాలి, ఆర్టిలరీ కావాలి. ట్యాంకుల లోపల పెట్టి ఒక్కొక్క ట్యాంకర్ల నుంచి వదలాలి అన్నా కానీ పెద్ద పెద్ద ఆర్టిలరీ, పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయే అని కావాలి, వివిధ తుపాకులు కావాలి. ఆ వివిధ తుపాకులకు కావాల్సినటువంటి అమ్మో డిఫరెంట్గా ఉంటుంది. అలాగే వెహికల్స్ కావాలి, మెడికల్ ఎక్విప్మెంట్ కావాలి, ఫుడ్ కావాలి. ఎలా కావాలి ఇవన్నీ? టైమ్లీ అన్న పదం గుర్తుపెట్టుకోండి, టైంకి కావాలి ఇవన్నీ. అంటే లాజిస్టిక్స్ అన్నవి చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మనకు ఎయిర్పోర్ట్స్ కానీ, రోడ్ నెట్వర్క్స్ కానీ, రైల్వే నెట్వర్క్స్ కానీ, కోస్ట్ లైన్ కానీ, పోర్ట్స్ కానీ, ట్రేడ్ టెర్మినల్స్ కానీ, ఇవన్నీ అండి చాలా చాలా పాకిస్తాన్ కంటే బెస్ట్ పొజిషన్లో మనం ఉన్నాం. బెటర్ పొజిషన్ అనే పదం వాడాలి కానీ రెండింటిని కంపేర్ చేస్తున్నాము, బెటర్ పొజిషన్ అని వాడాలి కానీ నేను బెస్ట్ అంటాను. The best పొజిషన్లో భారతదేశం ఉంది లాజిస్టిక్స్ విషయంలో చాలా దేశాలతో పోలిస్తే. గత 10 సంవత్సరాలలో మన భారతదేశంలో వేసినటువంటి రోడ్ నెట్వర్క్ చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది మనకు. నెంబర్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్షన్ కానీ ఇవన్నీ కూడా. సో ఒకవేళ యుద్ధం కనుక వచ్చిందా ఇంకెవరు గెలుస్తారు మీరే చెప్పండి. అదే విషయం. ధన్యవాదాలు.